Shri Durgadevi జ్యోతిష్యాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాలలో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖం, ఫోటో, చెయ్యి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలకైనా, ఎటువంటి సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. గురుస్వామి రామయ్య గారు. మా ఫోన్ నెంబర్ 9398344096.
అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతం. మకర రాశి జాతకులు September మాసంలో 27వ తేదీ అనగా మనకి శనివారం తేదీ. ఈ రోజున సాయంత్రం 6 గంటలు దాటాక జరగరానిది జరుగుతుంది అంటున్నారు పండితులు. ఏం జరగబోతుంది ఈ రోజున మకర రాశి జాతకుల జీవితంలో ఏ మార్పులు కలగబోతున్నాయో ఈ వీడియోలో చూసి విని తెలుసుకుందాము. ముందుగా మీరు వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేయండి. అలాగే వారాహి అమ్మ అంటే ఇష్టమున్నవారు కింద కమెంట్ రూపంలో ఓం శ్రీ వారాహి దేవియే నమః అని కామెంట్ చేయండి. అమ్మవారు మిమ్మల్ని మీ కుటుంబాన్ని చల్లగా చూస్తారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. గోచర రీత్యా మకర రాశి జాతకులు ఈ రోజున మీకు ఎలా ఉండబోతుంది, సాయంత్రం 6 దాటాక జరిగేది ఏమిటో తెలుసుకుందాము. సాధారణంగానే మీరు ఊహించని ఒక సంఘటన ఈ రోజు సాయంత్రం 6 దాటాక జరగబోతుంది. మీరు ఎప్పుడూ ఊహించని, జరగదు అనుకున్న ఒక సంఘటన, అనుకోని సంఘటన ఒక్కసారిగా ప్రత్యక్షమవుతుంది. ఆ సంఘటన వల్ల మీరు ఒక్కసారిగా ఆశ్చర్యపడే పరిస్థితులు కూడా వస్తాయి. కాబట్టి ఈ వీడియోలో ముఖ్యంగా చెప్పాలి అనుకుంటున్న విషయాలు, ఈ రోజు హఠాత్తుగా జరిగే ఆ విషయం ఏమిటి, అలాగే ఈ రోజు మీరు ప్రత్యేకంగా పాటించాల్సిన జాగ్రత్తలు ఏమిటి, దీని తర్వాత మీ జీవితంలో జరిగే ముఖ్యమైన విషయాలు ఏమిటి, ఇలా అన్ని విషయాలు కూడా ఈ వీడియోలో చెప్తామండి. దయచేసి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేము ఏం చెప్తున్నాము అనేది మీకు అర్థమవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేస్తే గనక మకర రాశి ఉత్తరాషాఢ నక్షత్రము 2, 3, 4 పాదములు, స్వామివారి పాదమైనటువంటి శ్రవణ నక్షత్రము 1, 2, 3, 4 పాదములు, ధనిష్ట నక్షత్రము 1, 2 పాదాల్లో జన్మించిన వారు మాత్రమే మనకు మకర రాశి క్రిందకొస్తారు. మకర రాశి అనేది రాశి చక్రంలో 10వ రాశిగా ఉంటుంది. ఈ 10వ రాశి అయినటువంటి మకర రాశి వారు కష్టపడి సాధించేవారని చెప్పొచ్చు.
ఈజీగా వచ్చేదానికి అలవాటు పడరు. ఒకవేళ ఏదైనా తేలికగా వస్తుందంటే దాన్ని ముందు వెనక ఆలోచిస్తారు. దీనివల్ల కష్టమా నష్టమా ఎలా వస్తుంది అన్నట్లుగా ఏదైనా సాధించాలనే తపనతో కూడుకున్న మనస్తత్వం మకర రాశి జాతకులకు ఉందని నొక్కి వక్కాణించి చెప్తున్నారు పండితులు. ప్రతి పనిని జాగ్రత్తగా ప్లాన్ చేసే స్వభావం ఉంటుంది. వీరు ఏ ముఖ్యమైనటువంటి పని చేసినా మనుషులు చూడడానికి బయటకు ఎంతో సీరియస్గా కనిపిస్తారు. మకర రాశి వారు ఎంత సీరియస్గా కనిపించినా కూడా వారి లోపల మాత్రం ప్రత్యేకంగా ఒక జాలి స్వభావం ఉంటుంది. వీరు ఏది చేసినా కూడా చాలా ప్రత్యేకంగా చేస్తారు. అలాగే మకర రాశి వారు ఎప్పుడూ కూడా వర్క్ మీద చాలా డెడికేటెడ్గా ఉంటారు. ఏది చేసినా మకర రాశి వారు సాధించడమే లక్ష్యము. ఇది చేయడం అది చేయడం అని కాదు, ప్లాన్ చేసి చేస్తారు. కానీ మకర రాశి వారికి మాత్రమే సాధ్యం అనేలా చేస్తారని చెప్పొచ్చు. అందరి యొక్క కన్ను వీరి మీద పడుతుంది. మంచిగా కొంతమంది తీసుకున్నా కొంతమంది దృష్టి ఎక్కువగా పెడుతూ ఉంటారు. అందుకే మకర రాశి వారికి నరదృష్టి ఘోష ఎప్పుడూ ఉంటుంది. వీరు నరదృష్టి తొలగించుకునే పరిహారాలు తప్పక పాటించడం చాలా ముఖ్యము. అయితే మకర రాశి వారికి ఏమిటంటే ఎప్పుడూ కూడా ఈ మధ్య కొంతకాలం నుంచి నిరాశ ఎదురైనా వీరు మాత్రం పట్టు వదలని విక్రమార్కుడిలా పోరాడుతూ ఉన్నారని చెప్పొచ్చు. అందరికీ అదే కనిపిస్తుంది, వీరికి అదే అనిపిస్తుంది. మకర రాశి వారు ఎప్పుడైనా ఏ పని చేసినా కూడా ఒకరిని కాపీ కొట్టాలి అనుకునేవారు కాదు. ఏదైనా తమదైన శైలిలో చేయాలి, తమదైన శైలిలో చేసి చూపించాలి అని ఒక ప్రత్యేకమైన స్వభావం కలిగిన వారుగా చెప్పొచ్చు. మకర రాశి వారికి ఈ మధ్య గత కొంతకాలంగా కొన్ని రకాల రోజులుగా మీకు జరిగే సంఘటనలు మీ యొక్క ప్లాన్లను పూర్తిగా మార్చేస్తున్నాయి. ఈ రాశి వ్యక్తులు ఏమిటంటే ఏదైనా ఒక ప్లాన్తో జాగ్రత్తగా ప్లాన్ చేసుకుని ముందుకు వెళ్తారు. కానీ ఒక్కసారిగా వీరి యొక్క ప్లాన్ అనేది తారుమారు అయ్యే స్థితి ఈ రోజు ఉంది. మీరు ఈ మధ్యన ఒక ఆర్థిక కుటుంబ పనిలో స్థిరత్వం కోల్పోతూ కాస్త ఇబ్బందులు పడుతూ నత్త నడకన ఉన్న పరిస్థితులు, కొన్ని విషయాల్లో మీకు క్లారిటీ లేకపోవడం వల్ల ఒత్తిడిగా ఫీల్ అవుతున్నా ఈరోజు సాయంత్రం 6 తరువాత ఆ యొక్క చిమ్మ చీకటి మబ్బును చీల్చి ఒక నిజం బయటపడే పరిస్థితి జరగబోతుంది. అసలు జరగరానిదే జరగబోతుంది అంటే ఏమిటి? మీరు ఇప్పుడు దూరంగా ఉన్నటువంటి ఒక వ్యక్తిని సడన్ గా మీతో కలిసి ముందుకు వెళ్లే అవకాశం వస్తుంది. ఆ వ్యక్తిని మీరు ఎప్పుడూ మర్చిపోవడం కానీ లేదా మీకు సంబంధం లేని వ్యక్తి అయినా కూడా ఊహించని విధంగా సడన్ గా మీతో కలిసి ముందుకు వెళ్లే అవకాశం వస్తుంది. చాలా రహస్యంగా ఉంచిన ఒక విషయం ఈ రోజు సాయంత్రం బయటపడే పరిస్థితులు ఉన్నాయి. మరికొంతమందికి ఆర్థికంగా ఊహించని లాభం రావచ్చు. ఇంకొంతమందికి వృత్తికి సంబంధించిన ముఖ్య విషయాలు కూడా బయటపడొచ్చు.
మరికొంతమందికి ఊహించని విధంగా ఈ రోజున మీకు ఉన్న అప్పులు కూడా తొలగిపోవడం కావచ్చు. లేదా ఆర్థికంగా కొంత మీకు ఏమిటంటే ఊరట లభించడం కూడా జరగచ్చు. అయితే పూర్తి వివరణగా చెప్పాలి అంటే మీరు అనుకుని ఒక వ్యక్తి మీకు సహాయం చేస్తారు. మీ యొక్క కుటుంబంలో మీరు ఊహించని ఒక సీక్రెట్ అయితే వెలుగులోకి వస్తుంది. అందరికీ నిజ స్వరూపం తెలిసిపోతుంది. అందరి నిజ స్వరూపం మీకు తెలుస్తుంది. ఒకరికి నిజ స్వరూపం మీకు తెలిసిపోతుంది. మీకు దూరంగా ఉన్నవారు మళ్ళీ మీ వైపు రావడం జరుగుతుంది. ఈ వ్యక్తులు రావడం వలన ఊహించని విధంగా మీ జీవితంలో పెను మార్పులు జరుగుతాయి. వారు మీరు ఎప్పుడూ మర్చిపోయినా మిమ్మల్ని మాత్రం వారు మర్చిపోని ఒక ముఖ్యమైన స్నేహితుడు కావచ్చు. అలాగే ఎప్పటి నుంచో మీరు ఒక పనిని స్టార్ట్ చేయాలి, ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలని ఎప్పుడు ఒకరికి చెప్పుకుంటే వారు ఊహించని విధంగా మీలాంటి ఆలోచనలు కలిగిన ఒక వ్యక్తిని మీ వద్దకు పంపడం జరుగుతుంది. అలాగా మీ జీవితంలో మీకు స్టెప్ బై స్టెప్ మీరు ముందుకు వెళ్ళడానికి ఒక మంచి ఊరట ఇచ్చే ఒక విషయంగా ఇది ముందుకు రాబోతుంది. ఈరోజు మీ జీవితంలో ఊహించని ఎనర్జీ చాలా ఎక్కువ ఉంటుంది. దీనివల్ల లాభాలు ఉన్నాయి, నష్టాలు ఉన్నాయి. ఆ లాభ నష్టాలు ఏమిటి అనేది ఒక్కసారి చూస్తే ఈ సంఘటన మీ జీవితంలో దిశ దశ మార్చేస్తుంది. మీ జీవిత గమనం మార్చేస్తుంది. మీరు ఇప్పటి వరకు చెప్తున్నామని తప్పుగా అనుకోవద్దు. ఒక బావిలో కప్పలాగా ఎక్కడైతే అక్కడే ఉండిపోయారో, ఎక్కడ నాటిన ఒక కర్ర అక్కడే ఉండిపోయినట్లుగా మీ జీవితంలో ఊహించని విధంగా ఇప్పుడే ఒక మంచి కదలిక వచ్చే సమయం కనిపిస్తుంది. మీరు పొందే కొత్త సమాచారం మీ యొక్క భవిష్యత్తుకు ఉపయోగపడుతుంది. అలాగే వృత్తి సంబంధాల్లో మీకు కొత్త తలుపులు తెరుచుకుంటాయి. ఇవే మీకు ప్రత్యేకమైనటువంటి లాభాలుగా ఉండే అంశాలు. మరి మీకు కొన్ని నష్టాలు, సవాళ్లు కూడా ఉన్నాయండి. ఆ నష్టాలు, సవాళ్లు ఏమిటంటే ఆ నిజం మొదట మీకు కొంతగా షాక్ ఇవ్వచ్చు, కొందరికి మానసిక ఒత్తిడి కలిగించవచ్చు. ఆ సంఘటన అంగీకరించడానికి సమయం కూడా పడుతుంది. కానీ ఇది మీకు సవాలే అయినప్పటికీ ఈ సమయం తీసుకోవడం మీ జీవితంలో చాలా మంచిదిగా చెప్పొచ్చు. ఎందుకంటే మనం ఒక పని చేయాలనుకున్నప్పుడు ఆ పనిలో సహాయం చేస్తారు అంటూ ఎవరో ముక్కు మొహం తెలిసిన వ్యక్తి ఈ రోజు వస్తే ఇబ్బంది లేదు. కానీ ఎవరో తెలియని ముక్కు మొహం ఎరగని ఒక మనిషి వచ్చి నేను ఇలా చేస్తాను అంటే మీరు పూర్వాపరాలు సేకరించకుండా, పూర్తిగా ఎవరిని సంప్రదించకుండా మీరు ఏకపక్షంగా ఒక్కసారిగా నిర్ణయం తీసుకోవడం లేదా ఒక్కసారిగా మొహమాటంతో అంగీకరించడం వల్ల చాలా ఇబ్బంది అనే చెప్పాలి. కానీ ఇది మీకు సవాలు లాంటిది. ఈ సవాలు అంటే ఏదైనా మీకు ఒక్కసారి మైండ్లోకి వచ్చినటువంటి ఆలోచన అయినా మీరు ఆ యొక్క సవాలు స్వీకరించి ఏ విధంగా చేస్తే బాగుంటుంది అనేది గమనించి ముందుకు వెళ్తే మీకు పరిస్థితులు మరింత మంచిగా మారడానికి చాలా అనుకూలంగా ఉంటుందని చెప్పొచ్చు.
అయితే మీరు కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. సాయంత్రం 6 దాటాక ఎటువంటి విషయాలపై లైట్ తీసుకోవద్దు. ఇది ఏముందిలే, మనకు ఉపయోగపడకపోవచ్చునేమో అన్నట్లుగా సింపుల్గా ఆలోచించి ఆ విషయాన్ని కొట్టేయొద్దు. దాని పూర్వాపరాలు పరిశీలించి ఏ విధమైన నిర్ణయం తీసుకుంటే మనకు ఉపయుక్తంగా ఉంటుంది, ఏ విధమైన నిర్ణయం తీసుకుంటే మనకు ముందుకు వెళ్ళడానికి ఇది ఫ్యూచర్లో ఎలా ఉంటుంది అనేది ఆలోచించి, అలాగే ఎవరైనా కొత్త సమాచారం చెబితే వెంటనే రియాక్ట్ అవ్వద్దు. అలాగే సహనం పాటిస్తే అది మీకు చాలా ఉపయుక్తంగా ఈ రోజే కాదు ఎప్పుడూ ఉంటుంది. ఈ రోజు మీకు శివుని యొక్క అనుగ్రహం చాలా ఉంటుందని పండితులు చెప్తున్నారు. మీకు మానసిక ప్రశాంతత కూడా ఉంటుంది. సాయంత్రం 6 గంటలకు ఓం నమ శివాయ అనేటటువంటి ఈ మంత్రాన్ని, శివ పంచాక్షరి మంత్రాన్ని ఖచ్చితంగా 11 సార్లు జపించండి. ఏమో మీకు ఏదైనా నష్టం జరగబోతున్నా శివయ్య తన ముక్కంటితో చూసి వెంటనే ఆ నష్టాన్ని ఆపగలుగుతాడేమో. ఇలాంటి నమ్మకం మనకి అవసరం. భగవంతుడంటేనే నమ్మకం. దైవం మీద భారం వేయడం మనకి చాలా మంచిది. ఈ రాశి వారికి ఈరోజు సాయంత్రం 6 దాటాక జరగరానిదే జరుగుతుంది. ఈ సంఘటన మీ యొక్క జీవితంలో పెద్ద మలుపు తిప్పుతుంది. మొదట కఠినంగా అనిపించినా చివరికి మీకు అనుకూలమైన పరిస్థితులు అయితే తీసుకొస్తుంది. ప్రియమైన మకర రాశి వారే చెప్పాల్సిన విషయం ఏమిటంటే, జీవితంలో జరిగే ప్రతి సంఘటన వెనుక ప్రియమైన మకర రాశి జాతకులు చెప్పాల్సిన అంశం ఏమిటంటే, జీవితంలో ప్రతి సంఘటన జరిగే ప్రతి సంఘటన వెనుక దైవ సంకేతం ఉంటుంది. మీరు ఎదుర్కొనే ఈ యొక్క జరగరాని సంఘటన మీ యొక్క నిజానికి, మీ యొక్క జీవితాన్ని ముందుకు తీసుకుని వెళ్లే కొత్త మార్గంగా ఉంటుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా నిదానంగా ఆలోచిస్తే అంతా మంచి జరుగుతుంది. మనస్ఫూర్తిగా మీకు మంచి జరగాలని ఆ వారాహి మాతను మేము వేడుకుంటున్నాము. వారాహి మాత దివ్య ఆశీస్సులు మీపై, మీ కుటుంబంపై ఉండాలంటూ మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. చాలా మంది ఈ వీడియో చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, లైక్ చేయడం లేదు. మరొక విషయం ఏమిటంటే, మీరు చూసిన వీడియో ఎవరికైనా షేర్ చేసినా, లైక్ చేసినా ఖచ్చితంగా వీడియో మళ్ళీ ముందుకు వెళ్ళడానికి మరింత సహకారంగా ఉంటుంది. దయచేసి దీన్ని గుర్తించి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద హైప్ అనే బటన్ కనిపిస్తే ఖచ్చితంగా హైప్ బటన్ని క్లిక్ చేసి మీరు మాకు సపోర్ట్ చేయండి. అంతా మంచి జరుగుతుంది.